ఏమిటి మంత్రిగారు, అసలే చంద్రమణిని రక్షించే ఒక పెద్ద బాధ్యత నా మెడ మీద కత్తిలా కూర్చుని ఉంది. దానికి తోడు ఈ మహానుభావుడు ఇలాంటి అలవాటుతో.
మనం మాత్రం ఇప్పుడు ఏం చేయగలం రామకృష్ణ పండితులు గారు? అతిథుల పేర్లు జాబితా స్వయంగా మహారాజుల వారే నిర్ణయించారు. మనమేమి చేయలేము. స్వాగతం, స్వాగతం యోగేంద్రరావు గారు, స్వాగతం. తమరిని విజయనగర సామ్రాజ్యానికి స్వాగతిస్తున్నాం.
దోచేస్తాను, అన్నీ దోచేస్తాను. అయ్యో, నా అభిప్రాయము సంగీతంలోని అన్ని స్వరాలు దోచేస్తాను అని. తాళం, శృతి, రాగం అన్నీ దోచేస్తాను సరస్వతీదేవి చరణాల నుంచి. అయ్యా, మహావిద్వాంసులు, కులగురువైన ఆచార్యులు, తాతాచార్యులు మాకు స్వాగతం పలకడానికి స్వయంగా విచ్చేశారు. ఆశీర్వదించండి.
సుఖీ భవ, ఆయుష్మాన్ భవ, విజయీ భవ. పైకిలే, దయచేయండి. వీరిని గదికి తీసుకువెళ్ళండి. వెళ్ళండి. చాలా మర్యాద చేయాలి. వీరు మా ప్రియమైన అతిథి. చూసారా? అయ్యో,
ఏమైంది గురువుగారు?
నా పాదుక.
ఏమైంది మీ పాదుకకి?
ఒక్కటే ఉంది.
రెండోది ఏమైంది?
లేదు, ఇందాక మేము రెండూ వేసుకున్నామే. అతడు నా కాళ్ళకి దండం పెట్టినప్పుడు కాళ్ళని తాకాడో లేదో పాదుక మాయమైపోయింది. దొంగిలించాడు, దొంగిలించాడు ఆ దుష్టుడు. ఇది అతగాడి పనే.
ఎవరి పని గురుగారు?
అదే ఆ గాయకుడు యోగేంద్రరావు పని. ఈ దురలవాటు ఉంది అతడికే కదా.
శాంతించండి ఆచార్య, మహామంత్రి గారు చెప్పారు కదా. అచ్చి, క్షమించండి, అతను వృత్తిరీత్యా దొంగ కాదు. మీ పాదుక మీకు దొరుకుతుంది.
గురువుగారు, మీ నిరీక్షణ ఫలించింది గురువుగారు.
ఏమిటి?
పల్లకి వస్తుంది గురుగారు. గురుగారు త్వరగా చూడండి.
చూడు రామా, మన ఈ విదేశీ అతిథి ఎంత అందంగా ఉందో.
నోరు ముయ్యబందు, అందానికి పడిపోవడానికి ఇక్కడ చాలామంది ఉన్నారు.
మహాగాయని క్లారాకి మహారాజు కృష్ణదేవరాయల వారి రాజ్యానికి స్వాగతం.
మేము ఈ రాజ్యానికి మహామంత్రులం. మీకు హృదయపూర్వక స్వాగతం.
Thank you. ఈ హ్యాండ్సమ్ ఎవరు? ఇంత charming, attractive and good looking? నాకు నిజంగా తెలీదు మీ కంట్రీలో ఇంత గ్లాసీ, క్యూట్ లుకింగ్ వాళ్ళు కూడా ఉంటారని. ఈయన పేరేమిటి?
మమ్మల్ని ప్రశంసించినందుకు ధన్యవాదాలు. ఇది నిజంగా మీ గొప్పతనమే. అందరూ నన్ను అభిమానంగా తాతాచార్యులు అని పిలుస్తుంటారు. కానీ మీరు మమ్మల్ని తత్తు అని పిలవచ్చు.
నేను ఈయన గురించి మాట్లాడుతున్నాను. Hi, my name is Clara. మరి మీరు?
ఈ సేవకుడి పేరు రామకృష్ణ అండి దేవి గారు.
కాదు, నేను దేవిని కాదు. My name is Clara. Clara.
Clara.
Clara.
Clara. కానీ విషయం ఏమిటంటే మా దేశంలో ప్రతి స్త్రీని అమ్మవారి ప్రతిరూపంగానే భావిస్తాము. మీరు కూడా ఒక స్త్రీనే కదా. ఆ విధంగా చూస్తే మీరు కూడా మాకు దేవతలాంటి వారే. పైగా మీరు సంగీతం తెలిసిన దేవి. మరి మిమ్మల్ని దేవి అని కాకుండా ఇంకేమని సంబోధించగలము?
ఇంప్రెస్డ్. చాలా సంతోషం మిమ్మల్ని కలిసినందుకు. మీ స్మైల్ చాలా బాగుంది.
ధన్యవాదాలు దేవిగారు.
క్లారా గారు, క్లారా గారు రండి, మేం మిమ్మల్ని మీ గది వరకు తీసుకువెళ్తాం.
మణిలక్ష్మి, ఈ సామాన్లన్నీ ఇతనికే ఇవ్వు. ఆ లగేజ్ తీసుకుని మా వెనకాలేరా.
అయ్యో లేదు లేదు దేవిగారు, వారు సేవకులు కాదు, వారు మా ఆచార్యులు వారు, మహారాజుల వారి కులగురువు, ఈ రాజ్యానికి రాజగురువు, మహాపండితులు తాతాచార్యులు వారు. అచ్చి, క్షమించండి.
What? Seriously?
ఇతగాడి ఈ ప్రవర్తన వల్లే మన దృష్టిలోనూ ఇతనికి కొంచెం కూడా గౌరవం లేకుండా పోయింది.
తనతో పాటు మన పరువు కూడా తీసి పారేస్తున్నాడు.
అయ్యో, కొంచెం కూడా సిగ్గులేని మనిషి, సిగ్గు లజ్జ ఏమీ లేవు.
సరే, మాకు ఒక ముఖ్యమైన పని జ్ఞాపకం వచ్చింది, మేము వెళ్ళొస్తాం. ఇకపోతే మిగిలిన అతిథులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు స్వాగతం పలకండి. అన్నట్టు వారికి మా అభినందనలు చెప్పడం మరవకండి.
మహాగురువు తాతాచార్యుల వారికి, మహాగురువు తాతాచార్యుల వారికి.
జై జై.
శాస్త్రీయ సంగీతానికే గౌరవం, సాటిలేని స్వరాల నిధి. ఎంతోమంది గాయకులు గానం చేసే ముందు వీరి పేరునే స్మరిస్తారు.
మీ వంటి మహాగాయని ఇక్కడ పాదం మోపటం వల్ల విజయనగర సామ్రాజ్యం ధన్యమయ్యింది. సంగీత సరస్వతికి నా శతకోటి నమస్కారాలు దేవి. ప్రయాణంలో మీకు ఏ విధమైన ఇబ్బంది కలగలేదు కదా?
ప్రయాణం అనేది కేవలం నిమిత్త మాత్రమే మహోదయ. వాస్తవిక ఆనందం లక్ష్యంలో ఉంటుంది. లక్ష్యముంటేనే ప్రయాణానికి విలువుంటుంది. లక్ష్యం లేకపోతే అంతా వ్యర్థమే.
హచ్చి! అవును, మీరు చెప్పింది అక్షరాలా నిజం దేవి. చాలా బాగా చెప్పారు.
మీకు నేను చెప్పింది అర్థమైందా లేక ఇట్టే ఒప్పుకుంటున్నారా?
ఇంత ముఖ్యమైన విషయం ఎవరికైనా అర్థం కాకపోతే వారికే కదా నష్టం కలుగుతుంది. మీరు చెప్పింది అక్షరాలా నిజం దేవిగారు. లక్ష్యం లేని ప్రయాణం ఎడారిలో ఎండమావి లాంటిది. దానికోసం అందరూ వెతుకుతారు, కానీ అది ఎవరికీ దొరకదు. కానీ లక్ష్యంతో కూడిన ప్రయాణం సముద్రంలోని ఆణిముత్యం లాంటిది. అది ఎంతో కష్టపడితేనే దొరుకుతుంది. కానీ అది నిజంగానే చాలా అమూల్యమైనది.
ఇంతకీ మీరెవరండి? ఇటువంటి వేదాంత వాక్కులు నేనింతకుముందు ఎప్పుడూ ఎక్కడా వినలేదు. మీ పేరేంటి?
నా పేరు రామకృష్ణ అండి.
మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది రామకృష్ణ.
నా సౌభాగ్యం.
దూర ప్రయాణం చేసి వచ్చారు, కొంచెం విశ్రాంతి తీసుకోండి.
హచ్చి!
ఇంతకీ ఆవిడేం చెప్పింది?
వారికి ప్రయాణం ముఖ్యం కాదట, ఇక్కడికి రావటమే ముఖ్యమట.
మరి సూటిగా ఎందుకు చెప్పలేదు?
కొన్ని జంతువులు తిన్నగా ఎందుకు నడవవు?
వాటి ప్రవృత్తి.
మంత్రిగారు, మీరింతకుముందు ఐదుగురు ముఖ్య అతిథులు వస్తారని అన్నారు. నలుగురు వచ్చేశారు, కానీ ఐదో వారు రాలేదు. మరి వారు ఎప్పుడొస్తారు?
అవును, మన ఐదవ అతిథి పేరు సోమనాథ్ గారు.
ఆహా,
అద్భుతమైన గాయకులు, పైగా చాలా పెద్ద వీణా విద్వాంసులు కూడా. ఈ పాటికి వచ్చేసి ఉండాలి.
క్షమించండి మహామంత్రి గారు, కానీ మన అతిథి సోమనాథ్ గారు రావడం లేదు.
రావడం లేదా? ఎందుకు రావడం లేదు?
వారి సందేశం ఏమిటంటే వారికి ఈ ధనవంతుల ఆర్భాటాలు అస్సలు నచ్చవంట. వారి దృష్టిలో ఇవన్నీ పై పై హంగులు మాత్రమే. వీటి వల్ల కళారంగానికి ఏ ప్రయోజనం లేదంట. అందుకే ఆయన అన్నారు, వారు కేవలం మహా ఉత్సవం రోజునే విచ్చేస్తారంట. సరాసరి పోటీలోనే పాల్గొంటారంట.
అయ్యో, ఇలా అయితే ఎలా?
ఏం పర్వాలేదు మహామంత్రి గారు, కళాకారులంటే ఇలానే ఉంటారు. వారి మనసు భావుకతతో కోమలంగా ఇలాగే ఉంటుంది. సరే, ఒకవేళ కళాకారులు సోమనాథ్ గారికి ఇక్కడికి రావడం ఇష్టం లేకపోయినా ఏం పర్వాలేదులేండి, మనమే వారిని కలవటానికి వెళ్దాం. కలవక తప్పదు కదా. ఎందుకంటే చంద్రమణి భద్రత కోసం ఈ మహా ఉత్సవంలో పాల్గొనబోయే ప్రతి ఒక్క వ్యక్తిని తనిఖీ చేసి అర్థం చేసుకోక తప్పదు. హచ్చి!
వచ్చేవాళ్ళు ఎంతటి వారైనా సరే.
నాకు ధనవంతులతో ఏ సమస్య లేదు. నాకు కేవలం ఈ ఆర్భాటాలు నచ్చవు. ఇచ్చుండొచ్చు, భగవంతుడు నీకు ధన సంపద ఇచ్చుండొచ్చు. ఇస్తేనే అంత మాత్రాన ఈ ఆర్భాటం దేనికి, గొప్పలు ఎందుకు? ఇంతకీ ఏమి నిరూపిస్తున్నావు నువ్వు? అందరికంటే శ్రేష్ఠుడునా? ఎందుకేనా నీ దగ్గర ధనం చాలా ఉందనా? అంటే ధనం లేని వారంతా ఈ లోకంలో వాళ్ళందరూ వ్యర్థమనా? వారికి ఏ అస్తిత్వం లేదా?
మీరు చెప్పింది అక్షర సత్యం మహోదయ. అచ్చి!
నేను చెప్పింది సత్యం కాదంటే నువ్వేమైనా అసత్యాన్ని సత్యం, సత్యాన్ని అసత్యంగా మారుస్తావా?
అయ్యో లేదు మహానుభావా, నేను అలా ఎప్పుడు అన్నాను? నేను కూడా మీరు ఏం చెప్పారో అదే చెప్పాను. మీరేమంటున్నారంటే ఒకవేళ మీరు ఏదైనా అసత్యం చెప్పినా నేను మాత్రం ఏం చేయగలను అని. అది కూడా అక్షర సత్యమేనని నేను అంటున్నాను. ఎందుకంటే మీరు చెప్పింది అక్షర సత్యమే. మరి మన ఇద్దరం చెప్పింది సత్యమైతే చెప్పడానికి ఇంకా ఏం మిగిలుందని?
ఏముంది?
ఏమీ లేదు. అచ్చి! క్షమించండి, ఒకటే అడుగుతున్నాను, మీరు నాతో పాటు రండి, మీకోసం కొత్త దుస్తులు కొనాల్సి ఉంది. అచ్చి! ఇలాంటి మహావిద్వాంసులు మహాపురుషులు ఇలా చిరిగిన పాత దుస్తులు వేసుకుంటే అసలు బాగోదు.
చూసావా, నువ్వు కూడా అంతే. ఆ పొగరబోతు ధనవంతుల్లా మనిషికున్న విలువని వేసుకున్న దుస్తులు వేషంతోనే కడుతున్నావు.
అచ్చి! లేదు లేదు మహాశయ, అలా అచ్చి అలాంటిదేం లేదు.
అది నిజం, అదొక్కటే నిజం. ఇక్కడ మనిషి యొక్క ప్రతిభ వేసుకున్న ఖరీదైన వస్త్రాలను బట్టే అంచనా వేస్తారు, వారి గుణాన్ని బట్టి కాదు. మీలాంటి ధనవంతులంటేనే నాకు పట్టరాని కోపం.
క్షమించండి మహానుభావ, అన్నిటికంటే ముందు నేను ధనవంతుణ్ణి కాను. రెండో విషయం ఏమిటంటే ధనవంతుల్ని ద్వేషించటం వల్ల స్వయంగా మీరైతే ధనవంతులు అవ్వలేరు. అచ్చి! మరి ధనవంతుల్ని ద్వేషించటం లేక వారిని దూషించటం కంటే మీరే స్వయంగా కష్టపడి పనిచేసి వారికంటే గొప్ప ధనవంతులు అవ్వగలిగితేనే కదా, అందులోనే కదా పుణ్యం పురుషార్థం ఉండేది. అచ్చి!
ఇవి వేదశాస్త్రాల్లో ఉండే విషయాలు పండితులు గారు. వాస్తవిక జీవితంలో వీటికి కొంచెం కూడా విలువ లేదు. ఒకవేళ విలువంటూ ఉంటే అది ఆ ధనవంతులకి, వారి ప్రభుత్వానికే ఉంది.
సరేనండి, అయితే మీరు ఇలానే చెయ్యండి, నాతో పాటు రాజమహల్కి రాకండి. పేదవాడు ఎప్పుడూ పేదవాడిగానే ఉంటాడని కూడా నిరూపించండి మీరు. వాళ్ళెప్పుడూ ధనవంతులు ఎదుటికి వచ్చి తమ ప్రతిభను నిరూపించుకోలేరు అని జీవితాంతం ధనవంతులు చూసి ఈర్ష్యపడుతూ కుళ్ళుకుంటూ ఉంటారే కానీ స్వయంగా కష్టపడి శ్రమించి ధనవంతులకి తమ సామర్థ్యం నిరూపించుకోరు. ఒకవేళ ఇలాంటి వారినే పేదవాళ్లు దరిద్రులు అని అంటారంటే క్షమించండి మహానుభావ, అలా అనటంలో తప్పే ఉందని. వారు అదే కదా, అందులో తప్పే ఉంది. దారిద్ర్యం వారికి రాసిపెట్టుంది. దరిద్రులు ఎప్పటికీ దరిద్రులుగానే ఉంటారు. సౌభాగ్యలక్ష్మిని ప్రసన్నం చేసుకునే మార్గం ఏమంత కష్టం కాదు. మన దౌర్భాగ్యానికి బాధపడుతూ ఆగిపోకూడదు. కష్టపడి విజయానికి మనమే బాట వేసుకోవాలి. అచ్చి! క్షమించండి, వెళ్ళొస్తాను.
ఆగు, ఆ కొత్త దుస్తుల మాట ఏమిటి? మహల్లోకి ప్రవేశించడానికి ముందు వీటిని మార్చుకోక తప్పదు కదా.
అవునండి. అచ్చి అచ్చి మహారాజా, వీరు శ్రీ మధురదాస్ గారు, ప్రముఖ రామభక్తులు, గాయకులు.
సీతాపతి రఘుకుల నందన శ్రీరామచంద్ర ప్రభుకి
వీరు రామభక్తులుగా ఎంతగానో ప్రసిద్ధి చెందారు. దానితో పాటు తమ గానంతో అందరి మనసులు మెప్పించటంలో కూడా ప్రసిద్ధిగాంచారు. మహానుభావులు యోగేంద్రరావు గారు మహావిద్వాంసులు మరియు కర్ణాటక సంగీతంలో మహాగాయకులు. వీరు శ్రీ సోమనాథ్ గారు, సంగీత జ్ఞాన సంపద మెండుగా ఉన్న గొప్ప కళాకారులు. మన విదేశీ అతిథి కళాకారులు క్లారాదేవి గారు, పాశ్చాత్య సంగీతంలో అపూర్వ జ్ఞానం ఉన్నవారు. వీరు సుప్రసిద్ధ గాయకురాలు రూపాదేవి గారు. వీరి ప్రతిభ శాస్త్రీయ సంగీతానికే గౌరవం. వీరందరూ మీ చేత ఆహ్వానించబడ్డ దిగ్గజాల వంటి కళాకారులు మహారాజా. వీరే ఈ మహా ఉత్సవంలో అందరికంటే ప్రముఖంగానూ ఆకర్షణీయంగానూ ఉండబోతున్నారు. ఈ రోజు స్వయంగా మహారాజుల వారిని గౌరవప్రదంగా కలవటానికి ఇక్కడికి విచ్చేశారు.
అద్భుతం, సంతోషం. విజయనగర రాజ్య సామ్రాట్ అయిన కృష్ణదేవరాయలు మీ అందరికీ మా సభకి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. మీరు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మేం మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక్కడికి రావడమే కాదు, నిజానికి ఇక్కడికి విచ్చేసి మా సాంస్కృతిక మహా ఉత్సవానికి వన్నె తీసుకువచ్చారు, గౌరవాన్ని పెంచారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
హాజీ
నిజం చెప్పాలంటే మీ వంటి గొప్ప సంగీతకారులందరినీ ఈ సభలో చూస్తుంటే మేము ఈ మహా ఉత్సవం వరకు వేచి ఉండలేకపోతున్నాం. చూడండి, మేమైతే మీ మధుర స్వరాన్ని, మీ అమూల్యమైన స్వర సంపదని వీలైనంత త్వరగా వినాలనుకుంటున్నాం. అందుకే మేము మీ అందరినీ అభ్యర్థిస్తున్నాం. విచ్చేసిన అతిథులు అందరికీ ఏ అభ్యంతరం లేకపోతే మేము ఈ క్షణమే మీ మధుర స్వరంతో కొంచెం ఏదో కొంచెం వినాలనుకుంటున్నాం.
హాజీ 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 హాజీ
ఇప్పుడు చూడండి మహారాజా, మీరు ఇప్పుడు వినండి స్వచ్ఛమైన స్వరాల హరివిల్లులు. ఎంత అద్భుతంగా పాడతారో మన విదేశీ గాయని. ఆ స్వరం, ఆ కంఠం, ఆ గమకాలు, ఆ అలంకారాలు అద్భుతం మహారాజా, అద్భుతం.
చూసావా మణి, ఎలా పొగడతలు పొగిడి పొగిడి విదేశీ మహిళకి వల వేస్తున్నాడు మన ముసలాడు.
తాంబూలం సరిగ్గా నమలడం చేత కాదు కానీ దూర దూర జామకాయ తినాలని చూస్తున్నాడు ఈ పళ్ళతో ఈ ముసలాడు.
ఇలాంటి అందమైన మోము, ముగ్ధ మనోహరమైన వర్చస్సు, ఇలాంటి ఊహాతీతమైన సౌందర్యం, హా, పైగా ఇలాంటి ప్రకాశవంతమైన తెల్లని ఛాయగల ఇటువంటి సౌందర్యరాశి పాడే ఏ రాగమైనా అటూ ఇటూ అవుతుందా మహారాజా? వీరిని చూస్తుంటే ఎలా అనిపిస్తుందంటే వీరు కేవలం కేవలం సంగీతం కోసమే జన్మించుండాలి.
ఆచార్య, ముందు వీరిని పాట మొదలు పెట్టనివ్వండి, తర్వాత మీరు ప్రశంసించుకోండి వారిని. ఏమంటారు?
ఆరంభించండి బ్లా క్లారా గారు.
I have a got. Sorry.
అయ్యో గురువుగారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు గురువుగారు?
ఆ కన్యని కాపాడడానికి వెళ్తున్నాను, మీ గోళేమిటి?
అయ్యో గురుగారు, ఆ విదేశీ స్త్రీ అచ్చి అని తుమ్ముతున్నారంతే. కాపాడండి కాపాడండి అని అరవడం లేదు, మీరు వెళ్ళి కాపాడటానికి.
నాకు తెలుసురా మూర్ఖుడా, వదలండి. అసలు విషయం ఏమిటంటే మహారాజా, వీరికి జలుబు చేసింది, అందుకే పాడలేకపోతున్నారు. వీరిదే ఉంది మహారాజా, చూశాం కదా, ఇక్కడికి విచ్చేసిన అతిథులందరిది ఇదే పరిస్థితి. మొత్తం అందరికీ జలుబు చేసింది.
ఇదే చాలా ఆశ్చర్యంగా ఉంది తాతాచార్య, గాయకులందరికీ ఒకేసారి జలుబు చేసింది ఎలా? పండిత రామకృష్ణ, మీరు ఈ విషయం గురించి ఏమైనా?
ఈయనేం చెప్తారు మహారాజా? అసలు సమస్య మొత్తానికి కారణం వీరే కదా.
మాకు అర్థం కాలేదు.
వివరంగా చెప్తాను మహారాజా. ముందు జలుబు చేసింది వీరికే. జలుబుని ఇంటి నుంచే తీసుకొచ్చారు. పొద్దున్నుంచి తుమ్ము మీద తుమ్ము, తుమ్ము మీద తుమ్ము, తుమ్ము మీద తుమ్ము. ఇదిగోండి, చూశారు కదా. ఇక ఇదే పరిస్థితిలో వెళ్లి నిల్చున్నారు ఈయన మహలు ద్వారం వద్ద అతిథుల్ని స్వాగతించడానికి. వీరి పరిస్థితి చూసి నేను వీరితో చెప్పాను, మీరు వెళ్ళండి, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి, అతిథులకు మేం స్వాగతం పలుకుతామని చెప్పాను. కానీ మా మాట వినలేదే. ఏమన్నారంటే, లేదు అతిథుల్ని స్వయంగా నేనే స్వాగతిస్తాను అని. దాని పరిణామం మీరే చూశారుగా. తన భయంకరమైన జలుబును అందరికీ అంటించేశారు. పాపం కోమలంగా ఉండే కళాకారులందరికీ.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ గాయకులందరూ పోటీ జరిగే సమయంలో తమ ప్రతిభని ఎలా ప్రదర్శిస్తారు?
దానికంటే ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే మహారాజా, జరిపించాలనుకున్న మహా ఉత్సవం ఏర్పాట్ల సంగతి ఏమిటి? అంతకంటే మరో ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, ఈ చంద్రమణి భద్రత ఏర్పాట్ల సంగతి ఏమిటి అని అడుగుతున్నా. ఈ మహాశయుడు ఇలానే చేస్తాడా? ఈ మహా ఉత్సవం ఏర్పాట్లు ఇలా మాటిమాటికి తుమ్ముతూ ముక్కునలా ఎగ పీల్చుకుంటూ?
మహారాజా, ఆచార్యులు వారు నా మామూలు జలుబుని ప్రచండ ప్రళయంగా మార్చేశారు. అంతా బానే జరుగుతుంది మహారాజా. ఇంకా మహా ఉత్సవానికి సమయం ఉంది. అన్నీ సమయానికే జరుగుతాయి. మీరు కోరుకున్నట్టు అన్నీ సమయానికే జరుగుతాయి మహారాజా.
మీకు నమ్మకం ఉందా రామకృష్ణ, మహా ఉత్సవంలో ఎటువంటి విఘ్నం కలగదు అని?
మాట ఇచ్చాను మహారాజా. ఇక మృత్యువే వచ్చినా, నిజంగా ప్రళయమే వచ్చినా ఉత్సవ గౌరవానికి ఏ లోటు రానివ్వను.
మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ మహా ఉత్సవం కేవలం మాకే కాదు, మొత్తం విజయనగర సామ్రాజ్యానికే ఆత్మగౌరవం వంటిది. కాబట్టి ఇది కేవలం మాకు మాత్రమే కాదు, మన రాజ్య గౌరవానికి సంబంధించిన విషయం. దీనికి గనక ఏ విఘ్నం కలిగినా లేక అడ్డంకి వచ్చినా మేం అస్సలు సహించం.